కామారెడ్డి జిల్లా దోమకొండ మండల కేంద్రంలోని దోమకొండ ఇమాన్యుయల్ చర్చ్ బేతెల్ అనాథాశ్రమంలో గురువారం రోజున అనాథ అమ్మాయి కవితకు ప్రధానం నిశ్చితార్థం చేయడం జరిగింది. చిన్నతనంలో అమ్మ నాన్నని కోల్పోయిన కవితని సిడబ్ల్యూసి వారు అనాథాశ్రయానికి అప్పజెప్పడం ద్వారా యుక్త వయసు వచ్చినందున పెళ్లి చేయాలని మెదక్ జిల్లా వెల్దుర్తి మండలం మన్నేపల్లికి చెందిన గణేష్తో నిశ్చితార్థం చేయడం జరిగిందని అనాథాశ్రమ నిర్వాహకులు దాసెలం తెలిపారు. కుల పెద్దలు, బంధుమిత్రుల సహాయంతో అనాథ పిల్లలను ఆదుకోవడం, సహాయం చేయడం చాలా మంచిదని, దేశంలో అనేక అనాథ పిల్లలు ఉన్నారని, వారిని చేరదీయడం మన బాధ్యత అని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో ఆశ్రమ నిర్వాహకులు విక్టోరియా, సుగుణ, రేవా, నవరత్నం, పాస్టర్ సంపత్, సందీప్, సంఘ సభ్యులు, విశ్వాసకులు, బంధుమిత్రులు పాల్గొన్నారు.
తెలుసుకున్నా కానీ ఎక్కడ కుదిరి రాలే. ఇక చాలాసార్లు సురేందర్ వాళ్ళ భార్య భర్తలు సరపమ్మ ఫోన్ చేస్తూ ఉంటున్నారు. వాళ్ళకి ఏం చెప్పాలో నాకు అర్థమవుతలేదు. అయ్యో ప్రభు, నేను ఏం చేయాలా? ఈ చాలా మంది తెలుసుకుంటున్నాం, ఎక్కడ కుదురుతలేదు. ఆ కుటుంబం పాపం వాళ్ళ నాన్న లేడు ఇప్పుడు, పాపం వాళ్ళ నాన్న కూడా మన దగ్గరికి వచ్చారని సురేందర్ చెన్నైపల్లి నుంచి వచ్చారు. నా క్లాస్మేట్ వాళ్ళ తమ్ముడు ఆయన. నేను మా అమ్మలది మడురు కాబట్టి క్లాస్మేట్ వాళ్ళ తమ్ముడు ఫోన్లోనే పరిచయం అయ్యారు. ఇక ఇక్కడికి వచ్చిన తర్వాత నేను అనుకున్నా కదా, సరే వేరే వాళ్ళకి కుదురుతలేదు కదా, మన కవితని ఇద్దాం అనుకున్నాం. దేవుడే కృపను బట్టి ఈ ప్రధాన కార్యక్రమానికి వారు వాళ్ళ ఇష్టంతో బిచ్చపతి వాళ్ళ ఇంటికి మేము వెళ్ళడం అయింది. మేము ఈ గణేష్ ఇవ్వడానికి సిద్ధపడ్డాం. మీరందరి తరపున మా బిడ్డ మీ బిడ్డగా చూసుకోవాలని మేము ఇష్టంతోనే ఇవ్వడానికి సిద్ధపడ్డాం.
పెళ్లిలో పాల్గొను.
నువ్వు ఇష్టంతో ఒప్పుకుని వచ్చావా?
Mike mike.
ఇష్టపూర్వకంగా ఒప్పుకొని వచ్చిన సూచనగా
సూచనగా వివాహానికి ముందుగా
వివాహానికి ముందుగా
నిన్ను ప్రదానం చేసుకున్నటకు
నిన్ను ప్రదానంగా చేసుకున్నటకు
ఈ పూలమాలతో నిన్ను ధరింపచేసి ప్రదానము చేసుకొనుచున్నాను.
పూలమాలతో నిన్ను ధరింపచేసి దానం చేసుకుంటున్నాను.
ఆమేన్. నిత్య నమ్మకమునకు
నిత్య నమ్మకమునకు స్థిరమైన ప్రేమకు గుర్తుగా
స్థిరమైన ప్రేమకు గుర్తుగా ఈ పూలమాలను ధరింపచేసి నీకు ప్రదానం చేసుకున్నటకు
ఈ పూలమాలను నీకు ధరింపచేసి నీకు ప్రదానం చేసుకున్నటకు ఇష్టముతో ఒప్పుకొనుచున్నాను.
ఇష్టముతో ఒప్పుకొనుచున్నాను. ఆమేన్. మరొకసారి గట్టిగా చప్పట్లు కొడదాం.
ఓకే.
ఇద్దరు ఒకటే గుడి, ఎక్కడెక్కడో పుట్టి, ఎక్కడెక్కడో పెరిగి, ఎక్కడెక్కడ.
ఈరోజు దోమకొండ ఇమ్మానుయేల్ బేతెల్ అనాథాశ్రమంలో ఒక ప్రదానము నిశ్చితార్థం జరగడము, చిన్నారి కవిత చిన్నతనంలోనే అమ్మ నాన్నను కోల్పోయినను బట్టేసి సిడబ్ల్యూసి వారు ఈ అమ్మాయిని ఈ ఆశ్రమంలో చేర్పించినారు. మరి అప్పటి నుండి విద్యా బుద్ధులు అన్నీ కూడా నేర్పించి ఆమె యుక్త వయస్సు వచ్చిన తరుణంలోనే తగిన సంబంధం కానీ మెదక్ జిల్లా వెల్దుర్తి మండలం మానపల్లి గ్రామానికి చెందినటువంటి గణేష్ను సెలక్షన్ చేసి బంధుమిత్రాదుల యొక్క సహాయంతో, కుల పెద్దల యొక్క సహాయంతో మరి ఈరోజు దోమకొండలో వీరికి ప్రదానము చేయడము ఏర్పడింది. అనాథ పిల్లలను ఆదుకున్న సహాయం చేసిన ఐశ్వర్యవంతులవుతారు. మరి దేశంలో అనేక మంది అనాథలు ఉన్నారు. అనాథలను మనం చేరదీయవలసిన బాధ్యత ప్రతి ఒక్కరి పైన ఉన్నది. అనాథలను మనం సంరక్షించినప్పుడు, వారు చేసినప్పుడు అది మంచిది. ప్రభుత్వము అనేక రకాలైనటువంటి అనాథ పిల్లల యొక్క సంరక్షణలో ముందుకు వెళ్తుంది కనుక సమాజంలో మనమందరం కూడా అనాథ పిల్లల యొక్క సేవలో ఉండాలి. మరి ఈరోజు మరి ఈ ఆశ్రమం తరపున అనేక మంది అనాథ పిల్లల యొక్క పెళ్లి చేయడానికి ఆ భగవంతుడు మాకు కృప చూపించినాడు. మరి ఈరోజు కవిత గారి యొక్క ప్రధాన కార్యక్రమం చేయడము మాకెంతగానో సంతోషిస్తుంది. ఈ ఆశ్రమానికి సహాయం చేసినటువంటి దాతలు ఎంతో మంది ఉన్నారు. వారిని మేము ఈ వేదిక ద్వారా వారిని అభినందిస్తుంటున్నాం. ఇంకా అనేక అనాథ పిల్లల యొక్క చదువుల నిమిత్తము, అదేవిధంగా వారి పెళ్లిళ్ళ నిమిత్తం కూడా సహాయం చేయవలసిందిగా మేము ప్రభు పేరట ఈ అనాథాశ్రమం తరఫున.